మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని వెంకట్రావుపేట మరియు కొత్త కొమ్ముగూడెం గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకి భూమి పూజ చేసిన మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, తదనంతరం ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడుతూ, ఏదైనా ప్రజలు త్రాగునీటి సమస్య, డ్రైనేజీల సమస్య, రోడ్ల సమస్యలు ఉన్న గ్రామాల్లో ఖచ్చితంగా పనులు పూర్తి చేస్తానని, వచ్చే ఎన్నికల్లో పనులు పూర్తయ్యాకనే మళ్లీ గ్రామాల్లోకి వచ్చి ఓట్లు అడుగుతానని ప్రజలకి భరోసానిచ్చిన ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు, గ్రామీణ ప్రాంతాల్లో నెలకొన్న సమస్యలపై ఎప్పటికప్పుడు పర్యవేక్షించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి నిధులు మంజూరు చేయించి రోడ్లు కానీ రవాణా సౌకర్యం కానీ ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేస్తానని ప్రజలకి హామీ ఇచ్చిన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు పింగళి రమేష్, జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్ కుమార్, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్లా నాగభూషణం, ఎంపీపీ మంగా చిన్నాన దేవేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమేల రాజు, యూత్ అధ్యక్షుడు అంకతి శ్రీనివాస్, ఎంపీటీసీ సుజాత సురేష్, బొప్పు సుమన్, కౌన్సిలర్ సురేష్ నాయక్, నలిమేల సత్తయ్య, కోఆప్షన్ షాహిద్ అలీ, చిన్న రమేష్, బొప్పు సతీష్, లింబాద్రి, కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఇంత మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. సార్ గెలిచిన తర్వాత ఫస్ట్ టైం యొక్క ఊరికి వచ్చి ఇప్పుడు మా లక్షపేట ఇంకా ఇక్కడ ప్రోగ్రామ్ లేదు, వస్తారు. మరి సార్ యొక్క చెప్పిన మాటలన్నీ తూచా తప్పకుండా చేయడానికి ఉన్నారు. మరి సార్కు మన సీఎం మన రేవంత్ రెడ్డి గారు కూడా చాలా అదే కార్యక్రమం చాలా బిజీగా ఉండి సారు కొన్ని కార్యక్రమాలు రాలేకపోయారు. మరి ఇంకా కూడా నా లక్షపేట మంచిర్యాల కాన్స్టిట్యూన్సీలో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయబడి ఉంది. మరి చేస్తారు కూడా, చేస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
శాసనసభ్యుడు ఈరోజు మనం గెలిపించుకున్నందుకు మరి మీ అందరికీ ఇంతకుముందు శ్రీని చెప్పినట్టుగా 1150 ఓట్లేసి మరి మీరు ఆశీర్వదించినందుకు మీకు మా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడా లేని మెజార్టీని మరి గ్రామంలో ఇచ్చారు. మీరు నిజంగా చాలా తెలివి కలవాళ్ళు, ఎందుకంటే ఎవరిని ఎన్నుకోవాలో ఎవరికి ఓట్లేయాలో తెలిసిన వారు కాబట్టి రాబోయే రోజుల్లో మరి మీరంతా అండ ఉండి మరి సార్తో పనిచేయించుకొని ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా ఈ మండలంలో చేపించుకోవాల్సిందిగా మీ అందరికీ సూచిస్తూ, మరి వారిని ఎంత ఉపయోగించుకుంటే అంత పనిచేసే వారు. మరి కాబట్టి మీరంతా మరి సార్ను ఉపయోగించుకోవాలి. ఈ రోజు చూడండి, ఏదైతే బస్సులో ఉచిత కార్యక్రమం పెట్టినందుకు మరి ఈరోజు తన సొంత ఖర్చులతో 3000 మంది ఆటో సోదరులకు మరి ఇన్సూరెన్స్ కడుతున్నటువంటి ఘనత మన ప్రేమ్సాగర్ రావు గారిది.
మరి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో మీరు ఆలోచించండి. మరి ఆలోచన చేసి ఆటో వాళ్లకు నష్టం జరుగుతుంది మరి అని ఆలోచన చేసి ఈ రోజు సాయంత్రం మరి 6 గంటలకు మంచిర్యాల గ్రౌండ్లో మరి తన సొంత ఖర్చులతో ఆటోలకు, 3000 ఆటోలకు ఉచిత ఇన్సూరెన్స్ కడుతున్నటువంటి ఘనత మన ప్రేమ్సాగర్ రావు గారి. మరి అటువంటి నాయకుడిని మనం 10 కాలాల పాటు కాపాడుకుంటే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, నియోజకవర్గాలు అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఎక్కువ చెప్పనవసరం లేదు. ఈ రోజు 20
చెల్లెళ్ళు, పెద్ద మనుషులందరికీ, యువకులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎన్నికల కన్నా ముందు చెప్పడం జరిగింది, ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి, చేసి చూపిస్తా అని చెప్పి. దాంట్లో భాగంగానే ఈరోజు మండలం మొత్తం పాత ఎల్లారం, కొత్త ఎల్లారం, కొత్తూరు, వెంకట్రావుపేట, పాత కొమ్ముగూడెం, కొత్త కొమ్ముగూడెం, దౌడపల్లి, చందారం, హనుమంతపల్లి, రంగపేట, తిమ్మాపూర్, జెండా వెంకటాపూర్, బలరావుపేట, లక్ష్మీపూర్, పోతపల్లి, అంకత్పల్లి, సూరారం, మిట్టపల్లి, గుల్లకోట, బలరావుపేట, అంతేనా? అన్ని గ్రామాలు కలిపి దాదాపు 1,65,00,000 రూపాయలు ఈజీఎస్లో పెట్టడం జరిగింది. ఇవి డబ్బులు ఉన్నాయి, మీ డబ్బులకు ఇబ్బంది ఏం లేదు. ఈ వర్క్లు డి గారు ఇమ్మీడియట్ అందరి అది అయిపోయినట్టు ఒక రెండు నేను చెప్తాను మీకు చేయండి. ఎక్కడెక్కడ స్టార్ట్ చేయించండి. మార్చ్ 31 లోపల కంప్లీట్ కావాలి. మార్చ్ 31లో కంప్లీట్ అయితే డబ్బులు ఉన్నాయి, డబ్బులు మళ్ళీ ఎవరు తీసుకోకపోతే ఇబ్బంది అవుతుంది. అదొకటి. రెండోది, ఇంకొక 1.5 క్రోర్ డీవియేషన్ కూడా బహుశా రేపు అయితే, లేకపోతే ముఖ్యమంత్రి సంతకం, లేకపోతే బుధవారం అవుతుంది. అవి కూడా 1.5 క్రోర్స్ ఉన్నాయి. అది కూడా March 31 deadline. 1.5 crores వస్తున్నాయి, అవి కూడా చూసుకోండి. ఈ రెండు కాకుండా, ఈ రెండు తర్వాత పెద్ద మొత్తం వేరే ఉన్నాయి, అవి కూడా కూర్చోండి. పెద్ద మొత్తం వేరే ఉన్నాయి, అవి ఎన్నికలతో కొంచెం ఆలస్యమైంది, కానీ ఎన్నికల తర్వాత అవి కూడా దాదాపు మీ మండలానికి మళ్ళీ ఒక 7.5 కోట్లు అనుకుంటుంది. ఇది కాకుండా వెంకట్రావుపేట వాసులకు ఒకటి విషయం క్లియర్, స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఏదైతే ఎన్నికల ముందు మాట్లాడినామో, ఎన్నికల ముందు వాగ్దానం